భారతదేశానికి ఇతర దేశాలకు చూస్తున్నట్లయితే, ఎస్పెషల్లీ నేను ట్రావెల్ చేసిన దేశాలకు, ఒకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్ మనకు కనపడుతుంది పాపులేషన్. సెకండ్ వన్ వచ్చేసి పొల్యూషన్. ఇప్పుడు మేము మొన్న సెర్బియా వెళ్ళాము. They have lot of land resources, but population is less. So naturally water కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఫ్రీక్వెంట్గా ఈ మధ్య రష్యన్ ఆల్ యుఎస్ఎస్ఆర్ కంట్రీస్ని విజిట్ చేశాను. జనరల్గా నేను తాష్కంట్ బేస్ చేసుకొని ఆ కంట్రీస్ అన్నీ పోతూ ఉంటాను. Delhi to Tashkent 3 hours journey. ఇప్పుడు నైట్ 2 o'clock తాష్కంట్లో ఫ్లైట్ ఎక్కుతుంటే అక్కడ స్కై స్టార్స్ క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. అక్కడ 2 o'clock flight start అవుతుంది, 5 o'clock ఢిల్లీలో దిగుతుంది. 5, 5:30కి ఢిల్లీలో దిగి నువ్వు బయటికి వెళ్తే, ఏరోప్లేన్ బయటికి వెళ్ళేస్తే ఏమీ కనపడదు. Everywhere smoke, pollution. Then immediately you start coughing, throat infection, ఇవన్నీ మనకు జరుగుతుంది. నాకు స్టార్టింగ్లో అర్థం కాలే, అరే నేను 1 month travel చేసినా I was not even one day కూడా నేను సిక్ కాలేదు. కానీ అదే మన కంట్రీకి వచ్చేసి 1-2 డేస్లోనే ఇమ్మీడియట్లీ మనకు కోల్డ్, కాఫ్, థ్రోట్ ఇన్ఫెక్షను ఇవన్నీ ఏమిటి అనేది నేను ఆలోచిస్తే తర్వాత తర్వాత మెల్లగా అర్థమైంది ఏంటంటే it is only because of air pollution, water pollution. So ఈ రెండు మనకు చాలా గ్లేరింగ్గా బయట దేశాలకు మన దేశానికి కనపడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, the roads కానీ రోడ్ యొక్క నెట్వర్క్ కానీ ఎట్సెట్రా ఎట్సెట్రా. ఆ కంట్రీస్లో పాపులేషన్ తక్కువ, డెన్సిటీ ఆఫ్ వెహికల్స్ తక్కువ, but road width is very good and in nowhere you find any curves. మీకు మోస్ట్ ఆఫ్ the కంట్రీస్లో all the roads will be the straight and all the signals will be working 24 hours. Quality of life is very good. ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం ఇండియాలో అచీవ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క పాపులేషన్ అనేది ఒకటి కంట్రోల్కు రావాలి. ఒక్కసారి పాపులేషన్ కంట్రోల్ వస్తే అవైలబిలిటీ ఆఫ్ రీసోర్సెస్ పెరిగిపోతాయి. Because మనకున్న సేమ్ ల్యాండ్లో ఒకప్పుడు మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు 35 crores population, now it is 135 to 140 crores వచ్చింది. As the population increases, the pressure on the all resources, natural resources becomes more.